Okay sir. Okay sir. Okay sir.
Pawan Kalyan
Rashid.
సామ్రాణి వెంకటేశ్వరరావు.
Okay sir.
రత్నం గారు.
అన్న కన్వర్సేషన్ కొంచెం వెనక్కున్నాను.
లక్ష్మి గారు. మీ పేరు? లక్ష్మి గారు. పేరమ్మా? శైలజ గారు. మీ పేరమ్మా? లక్ష్మి గారు. మీ పేరమ్మా? ఆదిలక్ష్మి గారు. జై జగన్, జై జగన్, జై జగన్. గ్రంథి శ్రీనివాస్ గారి నాయకత్వం, గ్రంథి శ్రీనివాస్ గారి నాయకత్వం, గ్రంథి శ్రీనివాస్ గారి నాయకత్వం. వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, వర్ధిల్లాలి కాంగ్రెస్ పార్టీ, వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ.
ఈరోజు చాలా సంతోషంగా ఉంది. ఎందుచేతనంటే భీమవరంలో వివిధ వార్డుల నుంచి కొంతమంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవ్వడం, అలాగే ప్రప్రథమంగా 18వ వార్డు నుంచి గ్రంథి శ్రీనివాస్ గారు చేసిన అభివృద్ధి సంక్షేమ పథకాలు చూసి మరి అందరూ కూడా జనసేనలో ఉన్నటువంటి మరి కార్యకర్తలు కానీ గ్రంథి శ్రీనివాస్ గారు అభిమానులు కానీ ఈ రోజున భారీగా తరలి వచ్చి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరటం చాలా ఆనందదాయకంగా ఉంది. ఎందుచేతనంటే మరి ఈ రోజున మరి పవన్ కళ్యాణ్ అభిమానులు ఎవరున్నారో వారందరూ కూడా గ్రంథి శ్రీనివాస్ గారు అభిమానులని ఏమాత్రం సందేహం లేదు. ఎందుకనంటే గతంలో గ్రంథి శ్రీనివాస్ గారు పోటీ చేసినప్పుడు పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి పోటీ చేస్తున్నారు కాబట్టి వారు ఆ సినిమాలో ఉన్నటువంటి అభిమానాన్ని ఓటు పూర్వకంగా మరి పవన్ కళ్యాణ్కి వేయడం జరిగింది. కానీ పవన్ కళ్యాణ్ ఇక్కడ పోటీ చేయనప్పుడు మనకి అందుబాటులో ఉండేటువంటి వ్యక్తి నిరంతరం కూడా ప్రజలకే అందుబాటులో ఉండి సంక్షేమం అభివృద్ధి కూడా పనిచేసేటటువంటి వ్యక్తి గ్రంథి శ్రీనివాస్ గారు కాబట్టి వారికి పూర్తిగా మద్దతు ఇవ్వాలనే ఉద్దేశంతో మరి యువత అంతా కూడా మరి గ్రంథి శ్రీనివాస్ సమక్షంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరటం చాలా ఆనందం. అదేవిధంగా మహిళలు చూస్తే మరి మహిళలకి గ్రంథి శ్రీనివాస్ గారు మరి ఎప్పుడు కూడా ఒక కిరాణా కొట్టులాగా ఎప్పుడు ఏ సరుకు కావాలంటే ఆ సరుకు తీసుకెళ్లే విధంగా మరి గ్రంథి శ్రీనివాస్ గారు ఇక్కడ ఉండటం మహిళలకి అందరికీ కూడా అందుబాటులో ఉన్నటువంటి గ్రంథి శ్రీనివాస్ గారు కాదని ఎవరో ఉన్నటువంటి వ్యక్తి ఊసరవెల్లి రాజకీయాలు చేసేటటువంటి వ్యక్తికి మనం ఓటేస్తాం అవసరమా అని ఉద్దేశంతో మహిళలందరూ కూడా ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారు అభివృద్ధి సంక్షేమ పథకాల్లో ఆకర్షకులయ్యి అలాగే విధంగా గ్రంథి శ్రీను గారి మీద ఉన్న అభిమానంతో మరి వివిధ కులాలకు చెందినటువంటి వారు అందరూ కూడా గ్రంథి శ్రీనివాస్ గారి సమక్షంలో జాయిన్ అవ్వడం చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా భీమవరం నియోజకవర్గంలో అత్యధిక ఓట్ల మెజార్టీతో గ్రంథి శ్రీను గారు గెలుపు ఖాయమని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
చాలా బస్సు యాత్ర, సిద్ధం సభ జరుగుతున్నాయంటే లక్షలాది మంది నిజంగా ఆ ఆదరణ చూస్తుంటే కనుక, ఆ ప్రజల్లో హుషారు ఉత్సాహం చూస్తుంటే
చాలా ఆనందం కలుగుతుంది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచన ప్రజలు హర్షిస్తున్నారు అనేది దాని ద్వారా స్పష్టమవుతుంది. అయితే దీన్ని చూసి తట్టుకోలేని శక్తులు ముఖ్యంగా చాలామంది, లోకేష్ గారు అయితే రెడ్ బుక్ ఎట్టాను అంటాడు. రెడ్ బుక్ ఎట్టానండి, దాంట్లో అందరూ మీ పేర్లు ఉన్నాయి, వైసీపీ వాళ్ళు అందరే అంటాడు. మేము అధికారంలోకి వచ్చాక మీ అంతం చూస్తామని చెప్తున్నారు. ఇంకా చంద్రబాబు నాయుడు గారు అయితే కనుక ఆయన మాటలు కానీ ఆయన భాష కానీ చూస్తుంటే కనుక జగన్మోహన్ రెడ్డి గారిని కానీ లేదంటే వైఎస్ఆర్సీపీ నాయకులు కానీ ఎమ్మెల్యేలు కానీ వాళ్ళందరినీ కూడా భౌతికంగా అంతం చేస్తామన్నట్టుగా మాట్లాడుతున్నారు. ఇంకా పవన్ కళ్యాణ్ గారు అయితే చెప్పవలసిన అవసరం లేదు. చెప్పు తీసి కొడతానంటాడు ఆయన, కాలర్ పట్టుకుంటానంటాడు, లేదా బట్టలోడు తీసి కొడతానంటాడు, తోలు తీసేస్తానంటాడు. ఈ భాష ఏదైతే ఉందో ప్రజాస్వామ్యంలో ఇంతకుముందు ఎప్పుడు కూడా లేదు. నిజంగా తెలుగుదేశం వాళ్ళు కానీ ఇతర పార్టీల వాళ్ళు కానీ ఏ నియోజకవర్గంలో చూసుకున్నా మన డెల్టా ప్రాంతంలో చూస్తే అన్నదమ్ముల్లా కలిసిమెలిసి ఉంటాం. ఎన్నికల వరకు ఎవరి పార్టీ వాళ్ళ ఇష్టం, ఎవరి పార్టీకి వాళ్ళు చేసుకుంటారు. తర్వాత మా అందరం కూడా వాళ్ళ ఇళ్లలో ఫంక్షన్స్ అవుతుంటే మమ్మల్ని పిలుస్తారు, మా ఇళ్లలో ఫంక్షన్ అయితే వాళ్ళని పిలుస్తాం. ఒకళ్ళకొకళ్ళు అన్నదమ్ములుగా కలిసిమెలిసి వెళ్ళిపోతున్నాం. అటువంటి మా మధ్యన విద్వేషాలు రెచ్చగొట్టే విధంగా వాళ్ళ ప్రసంగాలు ఉంటున్నాయి. దాన్ని వాళ్ళందరూ కూడా యువత, చాలామంది యువత జనసేనకు సంబంధించి కానీ తెలుగుదేశానికి సంబంధించి కానీ దీన్ని హర్షించడం లేదు. ఎందుకంటే మేమందరం కూడా అన్నదమ్ములలాగా కలిసి ఉన్న వాళ్ళని ఈ డైలాగుల ద్వారా ఏదైతే రెచ్చగొట్టి మా మధ్యన వివాదాలు సృష్టించి ఒక నిప్పు రాజేస్తున్నారు, ఇది సరైంది కాదు. జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో పనిచేద్దామని ఇవాళ జనసేన తెలుగుదేశానికి సంబంధించిన యువత కుటుంబాలతో సైతం వచ్చి జాయిన్ అయ్యారంటే వాళ్ళందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ.